అలాంటి పిలుపుతో దైవం మనం వచ్చేసాడు కాబట్టి, మనం అందులో లయమయ్యాం కాబట్టి ఇక మన జీవితం గురించి, మన పరిస్థితుల గురించి, మన ఇబ్బందుల గురించి మనకు సంబంధం లేదు. ఆ దైవమే పట్టించుకోవడం మొదలైద్ది. పట్టించుకోవడం మొదలైద్ది కాబట్టి ఇక మంచి దారి కూడా మొదలైద్ది, అన్నిటికీ సొల్యూషన్ కూడా మొదలైద్ది. ఎంత సొల్యూషన్ మొదలైద్ది అంటే భౌతికపరమైన వ్యధలు బాధలు లేకుండా ఒక ఆనందమైన స్థాయి పెరిగిపోయింది, తృప్తి మిగిలిద్ది. మీతో ఇలాంటి విషయాలు చెప్తున్నట్టు ఉండగానే నాకు దానంతట ఆగిపోయింది శ్వాస. ఎన్నో దశాబ్దాలు చేస్తున్న సాధన వలన ఏది మాట్లాడుతున్నానో అందులో మనసు నిలబడింది కాబట్టి కలియుగ దైవము అనగానే వెంకటేశ్వర స్వామి హృదయంలో మనసులోకి వచ్చేస్తారు, అక్కడ నిలబడింది. ఇక అది చాలు వెంటనే ధ్యానంలో లయమవడానికి. కాకపోతే మీకు నేర్పించే బాధ్యత, చెప్పే బాధ్యత ఉంటాను కాబట్టి అలా ఆగిపోయినా సరే మళ్ళీ మాట్లాడతాం మొదలు పెడతా అనమాట. అట్లా లయమయ్యి పదే పదే బయటికి వెళ్ళకుండా అక్కడ ఆగిపోయింది కాబట్టి మన మనస్సు, మన అంతరాత్మ భగవదాత్మలో లయమైనట్టు. ఇలా లయం చేయడమే సురక్షిత సాధన. ఇలా లయం చేయడమే సురక్షిత సాధన. ఇక యంత్రాలు లేవు, తంత్రాలు లేవు, మంత్రాలు లేవు, స్తోత్రాలు లేవు, జపమాలలు లేవు, పూజా సామాగ్రి లేదు, దీపాలు లేవు, ఏది లేవు. దేనికి సంబంధం లేకుండా మనమే అందులో లయమవుతున్నాం, మనమే అది అవుతున్నాం. మనమే ఏదైనప్పుడు ఇక మనకు మనం పూజ చేసుకోవాల్సిన పనే ఉంది, మనకు మనం నైవేద్యం పెట్టుకోవాల్సిన పనే ఉంది, మనకు మనం రకరకాల ద్రవ్యాలతో చేసే అనేక రకాల ప్రక్రియలు అంటే పూజా ప్రక్రియలు చేయాల్సిన పనే ఉంది. ఆలోచిస్తే అర్థమైద్ది. అట్లా ఎక్కడో మనకు సంబంధం లేకుండా, మనకు సంబంధం లేని విషయానికి చేస్తున్నాము ఈ పూజలు పునస్కారాలు. మనలో ఉన్న దైవానికి కాదు, బయట ఉందన్నట్టుగా చేస్తున్నాం కదా. అలా బయట ఉన్నట్టుగా ఎందుకు అనుకోవాలి? మనలోనే ఉంది కదా దైవం, పరమాత్మ మనలో ఉన్నాడు కదా భగవద్గీత ప్రకారం కూడా. దాంట్లో లయమవ్వాలి, అది గొప్పతనం, అది సురక్షిత సాధన.
ఉదాహరణకి ఈ సాధన అందులో పొందే శక్తి అనుభవంతో ఉదాహరించవచ్చు. ఇప్పుడు ఒక లారీ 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 లారీలు ఆయుధాలు పెట్టుకొని, చిన్న చిన్న ఆయుధాలు, ఎన్ని ఆయుధాలు ఉపయోగిస్తే, రాళ్ళు రప్పలు చిన్న చిన్న బాణాలు అనేక రకాల ఆయుధాలు ఎన్ని ఉపయోగిస్తే మన మీదకి వస్తే శత్రువుల్ని ఆయుధాలు ఆ శత్రువుల నుంచి మనకు రక్షణ ఇస్తాయి. అలా కాకుండా దుష్ట శక్తులతో రాక్షసులు లాంటి వందలాది దుష్టశక్తులు మన మీద దాడి చేస్తున్నప్పుడు అది భౌతికంగా ఉంటే కనుక అనుభవం అంటే ఏంటి, అనువంత పరిమాణం ఉన్నా సరే దాన్ని ఉపయోగిస్తే అది చాలా ప్రమాదంగా స్ప్రెడ్ అయ్యి నాశనం చేస్తుంది. అంటే మనకి మన మీదకి వచ్చే ఆ దుష్టశక్తి రాక్షస తత్వం మొత్తాన్ని రకరకాల ఈ చిన్న చిన్న పూజలతో ఎదుర్కొందాం అనుకునే బదులు మనమే గొప్ప శక్తిగా మారిపోయినట్టుగా ఆ శక్తిలో లయమైతే, ఆ దైవ శక్తిలో లయమైతే ఆ శక్తి మీదకి ఏది దాడి చేయలేదు కదా, ఎవరూ దాడి చేయలేరు కదా. ఆ శక్తి మనకు దూరంగా ఉంటే దాడి చేస్తారు, ఆ శక్తిలోనే మనం ఉంటే అది గొప్ప శక్తి కదా, ఇంకా ఏది ఎవరు దాడి చేయలేరు కదా, ఏది చెడు చేయలేదు కదా. ఇలా అర్థం చేసుకొని ఆ శక్తే మనంగా మారిపోయేలాంటి సాధన చేస్తే అది సురక్షితమే కాదు, పూర్తి రక్షణ, పూర్తిగా శక్తిని పొందే విధంగా పనిచేస్తుంది అన్నమాట.